నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ప్రాంతంలోని మందడ గ్రామంలో పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు, తాడికొండ ఎమ్మెల్యే శ్రవణ్ గారు ఆ గ్రామానికి సంబంధించినటువంటి సమస్యలపై చర్చించడానికి గ్రామ సభ నిర్వహించారు. ఆ గ్రామ సభలో అనేక మంది మాట్లాడడం జరిగింది, వాళ్ళ సమస్యలను ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా రామారావు అనేటువంటి ఒక రైతు ఆయన ఎమ్మెల్యే శ్రవణ్ గారితో తన సమస్య చెప్పుకోవడానికి అక్కడికి వచ్చి చాలా గట్టిగా మాట్లాడుతూ, భూములు ఇచ్చి మేము అడుక్కు తినాలన్నా, మేము మంచి చోట భూమి ఇస్తే మాకు ఇవ్వాల్సినటువంటి ఫ్లాట్స్ ఎక్కడో వాగుల్లో వంకల్లో పీకల్లోతు నీళ్లుండేటువంటి గుంతలు ఇచ్చే మేము ఏం చేసుకోవాలి, మేము భూములు ఇచ్చి నష్టపోయింది కాక మా బ్రతుకులు ఇంత హీనం చేస్తారా, అడుక్కుండే స్థితికి మమ్మల్ని తెస్తారని ఆగ్రహంతో మాట్లాడడం జరిగింది. అది మాట్లాడుతున్నటువంటి సందర్భంలోనే ఆయన కొంచెం ఎమోషనల్గా ఫీల్ అయ్యి చివరకు హార్ట్ స్ట్రోక్ రావడం, పడిపోవడం, సిపిఆర్ చేసిన ప్రయోజనం లేకపోవడంతో హాస్పిటల్కి తరలిస్తున్నటువంటి మార్గ మధ్యంలోనే చనిపోవడం జరిగింది. వాస్తవంగా ఆయన మరణానికి వందకు వంద శాతం అక్కడ జరిగినటువంటి ఆయన లేవనెత్తినటువంటి అంశమే కారణమని మనం ఘంటాపదంగా చెప్పవచ్చు. ఎందుకంటే అక్కడ ఎటువంటి తొక్కిసలాట జరగలేదు. లేదు తెలుగుదేశానికి, కూటమికి, చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియాలలో, పేపర్లలో చెప్తున్నట్టు ఆయన ఏదో అనుకోకుండా అనారోగ్యంతో అస్వస్థతకు గురై కింద కూలిపోయినాడు అనేటువంటి మాట అంటున్నారు. అది ఏమి లేదు, అబద్ధం. మనం చూసిన క్లియర్ విజువల్స్ ఉన్నాయి. ఆయన ఆయన సమస్య చెప్పడానికి బాగా నడుచుకుంటూనే వచ్చిండు, అక్కడ నిలబడిండు, చాలా పొలైట్గా పద్ధతిగా మాట్లాడిండు. ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు చూసినప్పుడు అరే ఈయన పెద్ద తరహా మనిషి ఉన్నట్టున్నాడే, ఆయన లేవనెత్తినటువంటి అంశంలో ఏ తప్పు లేదు అనిపించింది. ఆయన అన్నటువంటి మాట ఏంది? నాలుగే నాలుగు మాటలు. మేము త్యాగం చేసి మీకు భూములు ఇచ్చినాం, భూములు ఇచ్చి మేము బొచ్చెబడు పట్టుకొని అడక్క తినే పరిస్థితికి తెచ్చినారు, పీక లోతు నీళ్ళల్లో మాకు ప్లాట్స్ ఇస్తే మేము ఏం చేయాలి అనేటువంటి మాట అనడం జరిగింది. అదన్న కొద్ది క్షణాల్లోనే ఆయన కుప్పకూలిపోవడం జరిగింది. ఇదంతా జరిగింది. ఈరోజు ఆయనకు సంబంధించినటువంటి వాళ్ళ ఇంటి దగ్గరికి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖరు, అదేవిధంగా తాడికొండ ఎమ్మెల్యే శ్రవణ్ గారు ఆయన యొక్క భౌతిక కాయానికి నివాళులర్పించడానికి వెళ్ళిండ్రు. ఆ వెళ్ళిన సమయంలో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా చాలా తీవ్రంగా అక్కడ వాళ్ళ మీద విరుచుకుపడడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే రైతు రామారావు గారు ఉన్నారో వాళ్ళ బామర్ది అయితే మా బావ చనిపోవడానికి వందకు వంద శాతం శ్రవణ్ కుమార్ గారు ఎమ్మెల్యే కారణమని గట్టి గట్టిగా అరవడం చూసినాం. సరే, అక్కడ ఏం చేయలేని పరిస్థితి కాబట్టి పెమ్మసాని చంద్రశేఖరు ఆ యొక్క శ్రవణ్ కుమార్ గారు అక్కడి నుంచి వెళ్ళిపోయినారు అనుకోండి. ఇదంతా ఒక ఎత్తు. వాస్తవంగా అయితే ఇది వంద శాతం ప్రభుత్వం యొక్క హత్యగానే చూడాలి ఒక రకంగా చెప్పాలంటే. దీనిపైన చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన ఒక ట్వీట్ చేసినాడు ట్వీట్ చేసినాడని, అదేవిధంగా ఎవరైతే చనిపోయిన రామారావు కుటుంబ సభ్యులతో ఫోన్లో మాట్లాడినారని, ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏంటంట, మీరు భయపడగాకండి, మేము అండగా ఉంటాం, అన్ని విధాలు ఆదుకుంటామన్నారంట. విచిత్రం అనిపించలే? బతికుండగానే న్యాయబద్ధంగా వాళ్ళకు రావాల్సినటువంటి ప్లాట్ల కోసం ఆయన మాట్లాడితే ఆయనకు న్యాయం చేకూర్చలేక, న్యాయం చేకూర్చుతారనేటువంటి నమ్మకం లేక కుప్పగూలి చనిపోతే, బతికున్నప్పుడే మీరు భరోసా ఇవ్వలేకపోతే చనిపోయిన తర్వాత ఆ కుటుంబాన్ని ఆదుకుంటారా? ఏం ఆదుకుంటారు? పోయిన మనిషిని తిరిగి తెచ్చిగలుగుతారా? ఇప్పుడు అనుకోకుండా జరిగినటువంటి సంఘటన ఏం కాదు అది. ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క తప్పులను ఎత్తి చూపేటువంటి క్రమంలో ఎమోషనల్గా ఫీల్ అయ్యి జరిగినటువంటి ఒక పనే కదా అది. ఆయన మొబైల్ కూడా చూసిన జోబులో ప జోబులో పెట్టుకున్న మొబైల్ కూడా పక్కగా టీడీపీ స్టిక్కరింగ్ కూడా ఉంది ఆయనకు. ఆయన మొబైల్కు టీడీపీ స్టిక్కర్ కూడా కనిపించ కనిపించుకున్నాడు. అంటే తెలుగుదేశం పట్ల అంత అభిమానం ఉన్నటువంటి వ్యక్తులనే మీరు సరైనటువంటి న్యాయం చేకూర్చలేక, బతికున్నప్పుడు ఎలాంటి భరోసా ఇవ్వలేక, పోయిన తర్వాత ఆదుకుంటాం భరోసా ఇస్తామనేటువంటి మాట అంటున్నారు. ఇది చూసినప్పుడు నిజంగా ఇలాంటి విద్య వాళ్ళకు మాత్రమే సొంతం. ఇదంతా ఒకవైపు అయితే ఆయన తాడికొండ ఎమ్మెల్యే శ్రవణ్ గారు ఏమంటున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దీన్ని కూడా రాజకీయం చేస్తున్నారు, శవరాజకీయాలు చేస్తున్నారు అనేటువంటి మాట అంటున్నారు. ఎవరు చేసిండ్రు అసలు ఆ మృతికి ఆ శవం అలా అక్కడ ఏర్పడడానికి కారణం ఎవరు? మీరే కదా. ఎవరికి రాజకీయాలు చేస్తున్నారు? ఎవరికి ఏం అవసరం ఉంది? మీకు శాతగాక ప్రతిదీ కూడా ప్రతిపక్షాల మీద తోయేసే ఒక సాంప్రదాయ అలవాటు మీకు ఉంది కాబట్టి అలాంటి పని చేస్తున్నారు. మారండి ఇప్పటికైనా.